Holy Spirit, fire Baba Baba Baba, fill the Holy Spirit. యేసు నామములో ఈ బిడ్డని పట్టి పీడిస్తున్న దురాత్మ అంధకార శక్తులు, ప్రతి విధమైన తాంత్రిక మాంత్రిక పిశాచ శక్తులు బలం యేసు నామములో, యేసు నామములో. Fill the Holy Spirit. Amen. Thank you, Jesus. యేసు నామములో, యేసు నామములో. హల్లెలూయా. Thank you, Jesus. Hallelujah, hallelujah, hallelujah. సాతాను శక్తులు యేసు నామములో లయమైపోవును గాక. ఆమేన్, ఆమేన్. Thank you, Jesus. Thank you. జితమ్మా, నీ పేరేంటి?
మౌనిక.
ఈ బిడ్డ అండి, ఇలా భర్త ఫోటో స్టూడియోనా? ఏం చేస్తాడు?
ఫోటోగ్రాఫర్.
నమ్ముకోలేదు. వీళ్ళ అమ్మలు నమ్ముకున్నట్టు నువ్వు కూడా నమ్ముకున్నావా లేదా?
నమ్ముకున్నాను.
నువ్వు నమ్ముకున్నావా?
చిన్నప్పటి నుంచి నమ్ముకున్నాను.
చిన్నప్పటి నుంచి. అసలు నీకేమైందిరా? అసలు ఫస్ట్ నీకేమైంది?
దద్దులు అయినాయి. దద్దులు అయ్యి మొత్తం ఆయాసం అవుతుంది. నెల రోజుల నుంచి ఆయాసం అవుతుంది. నెల రోజుల నుంచి ఆయాసం అవుతుంది.
దద్దులంటే ఒళ్ళంతనా ముఖమేనా?
ఒళ్ళంతా.
విన్నారా? నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా ఉందమ్మా ముఖం? వాపులు ఉన్నాయన్నావు కదా?
వాపులు వచ్చింది, వాపులతోనే వచ్చింది.
నిన్న వాపులతో ఉన్నాయా? ఎప్పటి నుంచి ఉన్నా వాపులు?
వాపులతోనే వచ్చింది.
ఎప్పుడు ఉన్నాయి?
ఇప్పుడు నెల 2 నెలల నుంచి అట్లనే వాపులు వస్తాయి.
ముఖమంతానమ్మా?
ముఖం అంతా రోజు వస్తాయి.
అట్లా లేదు, ఎప్పుడైనా ఒకసారి వస్తున్నాయి, బంద్ అవుతున్నాయి.
టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతాయి. టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది.
టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతాయి. ఇలాంటి ముఖమంతా వాపులు వస్తాయా? ఒళ్ళంతానా?
ఒళ్ళంతా.
చూడండి, హాస్పిటల్కి వెళ్ళావు కదా, ఏమని చెప్పారు మరి?
15 టెస్టులు రాసిర్రు.
15 టెస్టులు. అసలు నీవు ఇప్పుడు నిన్న కాలు చెయ్యి ఎట్లా ఉంది? నిన్న ఇవాళ ఎట్లా ఉంది?
కొంచెం మంచిగా ఉంది కానీ మళ్ళీ దద్దులు వచ్చినాయి.
ఎప్పుడు?
నైటు.
ఇప్పుడు ఉన్నాయా దద్దులు?
ఇట్లా చేయి వాసింది.
చెయ్యి వాసిందా?
చేయి వాసి ఇట్లా వాసి ఉన్నది.
ఓహో, ఇది ఇదిగో వాపు ఉంది ఇక్కడ, లైట్గా ఉంది, మామూలుగా ఉంది. నిన్న ఎట్లా ఉంది?
నిన్న వస్తున్నాయి దద్దులు.
మస్తు. ఇక్కడికి వచ్చే తగ్గిపోయినా ఉన్నాయా?
తగ్గిపోయినాయి.
మొత్తం అంటే ఒళ్ళంతా ఉబ్బిపోద్దా?
అట్లా గోకుడు వస్తుంది, మొత్తం దద్దులు వస్తాయి.
దద్దులు వస్తాయి మొత్తం ఒళ్ళంతా. నిన్న ఇక్కడ వచ్చే ముందే వాళ్ళు టెస్టులకు వెళితే 15 టెస్టులు చేశారంట. ఇంకోటి పక్షవాతం ఉందని చెప్పారా?
పక్షవాతం ఉంది.
ఉందా?
ఉంది.
బ్రెయిన్లో రక్తం గడ్డగట్టి ఇప్పుడు 4-3 సంవత్సరాల నుంచి అమ్మాయి కొన్ని రోజులు మందులతో తగ్గింది, లేచి నడిచింది. మొత్తం పడిపోయిన మనిషి దేవుని చిత్తం వల్ల లేచి నడిచింది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత భర్త దగ్గర తీసుకుపోయినా కానీ ఆయాసం, దద్దులు, మళ్ళీ మహాఘోరంగా ఇబ్బంది పడుతుంటే సరే ఎక్కడికెక్కడికో హాస్పిటల్ పోవాలనుకుంటే వెళ్ళలేదండి.
మంత్రుల దగ్గర కూడా వెళ్ళారా?
వెళ్ళాలని వాళ్ళ భర్త అంటుండు, ఎటన్నా తీసుకెళ్ళి.
ఎక్కడికి వెళ్తే తగ్గిందన్నారు, ఎక్కడికి వెళ్ళారు?
ఎక్కడికి వెళ్ళలేదండి, చర్చి దగ్గరికే, ఇక్కడ మందిరాల కొరకే వెళ్తాను.
అట్లా మందిరాల్లోకి వెళ్ళారా?
అంతే. మా కుటుంబాలు ఎక్కువ మన అయ్యగారులు తెలిసిన వాళ్ళు మా బంధువులే ఉన్నారు. అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ పేరు ద్వారా అమ్మాయి చనిపోయేది, బతికింది. అసలు డాక్టర్లకు కూడా అసాధ్యమంది, అమ్మాయి బతకదని డాక్టర్లు చాలా మంది చెప్పిన ఆయన కేవలం కుడివైపు మనిషి బాగా మొత్తం పడిపోయిన మనిషిని దేవుడు లేవనెత్తిండు. ఇంతవరకు బతికి సరే రోగాలు అన్నీ పోయినాయి అనుకున్నప్పటికీ మళ్ళా దద్దులు అదే విధిగానే వచ్చి ఈ మనిషి మొత్తం షేక్ అయ్యి ఆయాసం వస్తుంది. ఆయాసం వచ్చి దమ్ము వచ్చి నేను చచ్చిపోతా, నేను బతకలేను, నేను చచ్చిపోతా. దేవజనుడు మంచిగా జరుగుతుందని మాకు ఇట్లనే మన ఇట్లా వచ్చిన వాళ్ళు ఒక అమ్మాయిలు చెప్తే సరే పోదాం అన్నట్టుగా నిన్న కొంచెం ముఖంలో ఇట్లా మూతి ఆస్తే ఇక్కడికి వచ్చేసినాం 10 గంటలకే. 10 గంటలకు వచ్చేసరికి కొంచెం అయ్యగారు వచ్చేసరికి ముఖం ఆపు అనేది తగ్గేసింది.
చప్పట్లు కొడతాం గట్టిగా.
రాత్రి ప్రార్థన చేసినప్పుడు మంచిగా ముఖం తేటగైంది. అట్లా ఇక మేము ఏది అయినా ఇది దేవదేవుని దగ్గరికే రావాలని నా ఆలోచనతో ఉన్నా.
Praise the Lord.
దేవుడికి అనుకున్నది నేను చేయాలని అనుకుంటున్నాను, అంతే అండి.
ఈ కాలు చెయ్యి ఎట్లా ఉందమ్మా ఇప్పుడు?
కొంచెం అంటే అప్పటి వరకు కానీ ఇట్లా కొంచెం వంకర, కొంచెం
నిన్న ప్రార్థన చేసి ఎట్లా ఉంది?
మంచిగా ఉంది. నిన్న ఫ్రీగా మంచిగా అనిపించింది.
కాలు చెయ్యి ఫ్రీ అయిపోయింది.
కొంచెం కాలు ఇట్లా వంకర ప్రార్థన చేసేసరికి చక్కగా అయింది.
కాలు కూడా ఇలా వంకరుండే కాలు కదా? చప్పట్లు కొడతాం గట్టిగా. అసలు వీళ్ళు నిన్న ఇక్కడికి రాకపోతే వాళ్ళ మాంత్రిక దగ్గరికి వెళ్దాం అనుకున్నారంట, వీళ్ళ భర్త తీసుకెళ్దాం అనుకున్నారంట. ఇక ఏది అవసరం లేదు, దేవుడు బాగు చేస్తాడని ఈ బిడ్డకి నిన్నటి దినాన్నే రుజువైపోయింది. నిన్నటి దినాన్న సంగతి చెప్పమ్మా, నిన్నటి దినాన్ని ఎట్లా ఉంది? నిన్నంత ప్రేయర్ చేసాక ఎట్లా అనిపించింది నీకు?
ప్రార్థన చేయ ముందుకు ఘోరంగా ఉన్నది.
అంటే ఘోరం అంటే ఏంటి అది?
అంటే కడుపు నొప్పి ఇట్లా అనిపిస్తుంది. ఫ్రీ అయిపోయింది, గొంతు కూడా ఫ్రీ అయిపోయింది.
ఇంకేమైనా ఫ్రీ? ఇంకేమైనా?
ఇంకా దద్దులు కొంచెం ఫ్రీ అయినాయి.
కాలు చెయ్యి?
కాలు చెయ్యి కొంచెం ఫ్రీ అయింది.
ఫ్రీ అయిందా? బాగానే ఉన్నావా?
బాగానే.
పూర్తిగా ఇక్కడ తగ్గిపోయి నల్లగా వచ్చింది, మసి పూసుకున్నట్టు ముఖం. ఏమ్మా ఎట్లా ఉంది నిన్న ముఖం?
ముఖం నల్లగా ఉంది అయ్యగారు.
అప్పటికప్పుడు అద్భుతమైన ఇక్కడ సంపూర్ణమైన విడుదల పొందింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా.